డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నాడు కేసీఆర్ గారు చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్ష ఫలించిన రోజు. ఆ ఆ రోజు డిసెంబర్ తొమ్మిది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన వచ్చిన రోజు. డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజుగా ఇవాళ తెలంగాణ సమాజం భావిస్తా ఉన్నది. ఎవరు ఊహించనటువంటి తెలంగాణని, అరిగోస పడుతున్నటువంటి తెలంగాణని, గుక్కడి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి తెలంగాణ, సాగునీరు లేక ఇబ్బంది పడుతున్నటువంటి తెలంగాణ రైతాంగం, అరకొర కరెంటుతో పంటలు ఎండిపోయి దీన స్థితికి చేరుకున్నటువంటి తెలంగాణ రైతాంగం, ఉద్యోగాలు దొరకక, ఉపాధి లభించక యువకులు అడవుల బాట పట్టినటువంటి తెలంగాణ, ఆ తెలంగాణకు విముక్తి కలిగించటానికి కేసీఆర్ గారు పదిహేను సంవత్సరాల నిరంతర పోరాటం, మడుపు తిప్పటని పోరాటం, వెనుక అడుగువేయనటువంటి పోరాటం, తెలంగాణ సమాజం యావత్తుని కదిలించి తెలంగాణ సమాజాన్ని ఒకటిగా చేసి నా తెలంగాణ నాకు ఇయ్యు, లేకపోతే మీ రాజకీయ పార్టీల భవిష్యత్తు లేదు అని గిరిగీసి కొట్లాడిన సందర్భం. మరి అటువంటి పోరాట పటిమ చివరికి తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ అన్ని కూడా తెలంగాణకు ఒప్పుకొని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగవ సంవత్సరంలో తెలంగాణ ఇస్తామని ఒప్పుకొని రెండు వేల తొమ్మిదవ సంవత్సరం దానికి సాగదీసి, ఆ సందర్భంలో ఇక నేను చావుకైనా సిద్ధమే గాని తెలంగాణ ఇవ్వకపోతే ఊరుకునేది లేదు అని కేసీఆర్ గారు నిరాహార దీక్ష పట్టి పన్నెండు రోజుల పదకొండు రోజుల పాటు చావు నోట్లో తలబెట్టి, ఆ సందర్భంలో తెలంగాణ యావత్తు ఒకటై తెలంగాణ అగ్నిగుండమైతదేమో తెలంగాణ ఇవ్వకపోతా అన్న సందర్భాన్ని పురస్కరించుకొని డిసెంబర్ తొమ్మిది నాడు అప్పటి యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఇస్తామని ప్రకటన చేసింది. రెండు వేల నాలుగులో మాటిచ్చి ఐదు సంవత్సరాల తర్వాత ప్రకటన చేసింది ఇస్తామని. మళ్లీ ప్రకటన ఇచ్చిన ప్రకటన వెనక్కి తీసుకొని, ఆంధ్ర వాళ్ళ ఒత్తిడితోటి వెనక్కి తీసుకొని ఇప్పుడు మేము ఇయ్యము అని చెప్తే ఎందరో మంది యువకులు పాపం తమ ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, ప్రాణాలు త్యాగాలు చేసుకున్నారు. తెలంగాణ రాదేమో, ఇచ్చిన తెలంగాణ వెనక్కిపోతున్నది, మాట తప్పుతున్నది సోనియా గాంధీ, మాట తప్పుతున్నది కాంగ్రెస్ పార్టీ అనే బాధతో వందల మంది యువకులు చనిపోయినారు తెలంగాణ కోసం, ఆత్మ బలిదానాలు చేసినారు. చివరికి రెండు వేల పద్నాలుగులో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రోజు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ వారు, కాంగ్రెస్ తెలంగాణ మేమిచ్చినాము అని చెప్పి. తెలంగాణ మీరేమి ఇయ్యలే, ఇచ్చి ఉంటే రెండు వేల నాలుగులో ఒప్పుకున్న వాళ్ళు రెండు వేల ఐదవ సంవత్సరంలో ఇయ్యాలి. కానీ మీరు ఇచ్చింది ఎప్పుడు రెండు వేల పద్నాలుగో సంవత్సరం, అంటే పది సంవత్సరాలు సాగదీసిరు మీరు. మీ పది సంవత్సరాలు సాగదీయడం వల్లనే ఎందరో మంది పిల్లలు చనిపోయినారు పాపం, ఎందరో మంది యువకులు చనిపోయినారు పాపం. వారి వారి బలిదానాలు మరి దానికి కారణం మీరే, కాంగ్రెస్ పార్టీ. మీరేమి ఇయ్యలే. తప్పనిసరి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో తెలంగాణ ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీకి నూకలు లేవు, ఒక్క ఓటు కూడా పడది అని తెలుసుకొని అప్పుడు తెలంగాణ ఇచ్చిర్రు మీరు. అంతేగాని మీ ఇచ్చి మీరు తెలంగాణ ఇయ్యలే. కేసీఆర్ గారి పోరాటం మలిదశ ఉద్యమం, అట్లనే తెలంగాణ సమాజం పోరాటం, ఎందరో మంది పిల్లల ఆత్మ బలిదానాలు, కేసీఆర్ గారి నిరదీక్ష నిరాహార దీక్ష, ఇవన్నిటి ఒత్తిడి వల్ల మీకు తెలంగాణ ఇవ్వక తప్పలేదు కాబట్టే తెలంగాణ ఇచ్చినారు. ఇది గుర్తుంచుకోవాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాను. సరే, అన్ని సంవత్సరాల పోరాటం, అంతమంది యువకుల బలిదానం, దాని తర్వాత తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణని కేసీఆర్ చేతిలో పెట్టినారు జనం. పది సంవత్సరాల ఆయన జనరంజక పాలనలో దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను తీసుకుపోయాడు. తలసరి ఆదాయంలో నంబర్ వన్, వడ్లు పండించడంలో నంబర్ వన్, విద్యుత్ వినియోగంలో నంబర్ వన్, ఇట్లా ప్రతి దాంట్లో జిఎస్డిపి గ్రోత్ లో నంబర్ వన్, ప్రతి దాంట్లో నంబర్ వన్ తీసుకుపోతే ఇవాళ ఈ రెండు సంవత్సరాల ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో అంటే ఈయన కాల్చి ఈయన కాచి నక్కల బారిన పడేసిర్రు అని అంటారు. ఈయన కాచి అంటే ఏంది? గర్భంలో అంటే ఈయన కంటే మొదలు జాగ్రత్తగా పసిపిల్లను కాపాడి ప్రసవం తర్వాత నక్కల బారిన పడేసిరట ఆ పసిపిల్లని. అట్లా అయిపోయింది ఇవాళ మన తెలంగాణ బ్రతుకు. సాధించి తెలంగాణ అట్లనే నంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టిన తెలంగాణని ఇవాళ ఈయన కాచి నక్కల బారిన పడేసినట్టు తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేతిలో మరి ఇవాళ పడ్డది. ఈ రెండు సంవత్సరాల కాలంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఉన్న తలసరి ఆదాయం తెలంగాణది నంబర్ నాలుగు నాలుగో స్థానానికి దిగజారిపోయింది. నంబర్ నాలుగో రాష్ట్రంగా తలసరి ఆదాయంలో ఉంటే, జిఎస్డిపి గ్రోత్ లో ఉంటే తెలంగాణ రాష్ట్రం నంబర్ ఫోర్ నుంచి ఇవాళ పన్నెండవ స్థానాన్ని దిగజారిపోయింది.
ఇవాళ జిఎస్డిపి గ్రోత్ లో నంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ ఉంటే ఇవాళ ఇరవై ఎనిమిదవ స్థానాన్ని దిగజారిపోయింది తెలంగాణ. దీన్ని కాదంటారా నేను సవాల్ చేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారికి. ఏం సమాధానం చెప్తారు? మీ రెండేళ్ల కాలంలో తెలంగాణని ఇట్లా దిగజార్చిర్రు, దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇవాళ ఏదో గ్లోబల్ రైజింగ్ ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మా రైతుల మక్కలు కొని రెండు నెలలైంది, నాలుగు వందల యాభై కోట్లు మొత్తం రాష్ట్రం అంతా మక్కల పైసలు ఇచ్చేది. రెండు నెలలైంది, ఒక్క పైస ఇస్తలేరు మక్కల పైసలు మా రైతులకు. మా ఆడబిడ్డలు రెండు వేల ఐదు వందల హామీ ఇచ్చిర్రు, ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారు. రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటికి మహిళలకు రెండు వేల ఐదు వందల హామీ లేదు. రెండు వేల పెన్షన్ మా మా పెద్దమ్మ ఉన్నది, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పిర్రు. సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటికి నాలుగు వేల పెన్షన్ లేదు. తులం బంగారం ఇస్తామన్నారు, రెండు సంవత్సరాలైంది తులం బంగారం లేదు. రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు రైతులకు, ఇవాళ సగం మందికి కూడా చేయలే. పదిహేను వేల రైతు భరోసా ఇస్తామన్నారు, ఇవాళ రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టినారు, ఆ పదివేలు కూడా ఎగ్గొట్టిన పరిస్థితి. వడ్ల బోనస్ ఇస్తామన్నారు, తర్వాత సన్న వడ్లకైనా మాట మార్చిర్రు. మళ్ళా సన్న వడ్లకు కూడా అనంటే ఓట్లు అప్పుడే ఇస్తున్నారు, ఓట్లు లేనప్పుడు ఎగ్గొడుతున్నారు. ఇట్లా ఇట్లా ఏ హామీ మీరు ఇచ్చిన హామీ కూడా సక్రమంగా నెరవేర్చలేరు. ఇంకా మక్కలకు నాలుగు వందల యాభై కోట్లు రెండు నెలలైంది రైతుల దగ్గర మక్కలు తీసుకొని, మక్కలు కొనుండ్రా బాబు అని మొత్తుకుంటే డెబ్బై ఐదు శాతం ప్రైవేట్ వాళ్ళు కొనుక్కపోయినాక ఒక ఇరవై ఐదు శాతం మక్కల్ని కొన్నారు. ఆ మక్కల పైసలకు కూడా దిక్కు లేదు. ఆఖరికి కేసీఆర్ ప్రతి బతుకమ్మ పండుగ బతుకమ్మ చీరలు ఇస్తుండే, రెండు బతుకమ్మ పండుగలు పోయినాయి, ఇంకా బతుకమ్మ చీరకు కూడా దిక్కు లేదు. మొన్న సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయని ఇందిరమ్మ చీరలని ఇచ్చిర్రు, అది కూడా కొందరికి ఇచ్చిర్రు, కొందరికి ఇయ్యలేదు. ఇగో ఇట్లా దేంట్లో కూడా నువ్వు సక్సెస్ కాలే. ఇవాళ తెలంగాణ రైజింగ్ గ్లోబుల్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నిన్న వాళ్ళు చేసినటువంటి, ఇప్పుడు హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి ఈ తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ అనేది ఏదైతున్నదో అది కేవలం హైదరాబాద్ లో ఉన్నటువంటి భూముల్ని ప్రైవేట్ వాళ్లకు దారాదత్తం చేసి వేలాది కోట్ల రూపాయలు దండుకునే కార్యక్రమం తప్పిస్తే ఏమీ లేదు అని చెప్పి నేను తెలంగాణ సమాజానికి మనవి చేస్తా ఉన్నా. ఇవాళ కేసీఆర్ గారు సేకరించి పెట్టినటువంటి పన్నెండు వేల ఎకరాల భూమి, అది ఫార్మాసిటీ పెడితే ఫార్మా ఇండస్ట్రీస్ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆయన భూమి సేకరించి పెడితే దాన్ని అప్పనంగా ఇవాళ ఈయన వచ్చి గద్దలాగా తన్నుకుపోయి ప్రైవేట్ వ్యాపారులకు ఇచ్చే ప్రయత్నం ఇవాళ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ లో చేస్తున్నాడు. వందల వేలాది ఎకరాల భూమి ఇవాళ ప్రైవేటు వ్యాపారస్తులకు ఇస్తా ఉన్నాడు. అట్లనే ఇవాళ ప్రతి దగ్గర నాలుగు వందల యాభై ఎకరాలు మూసి పరాగ రివర్ ఫ్రంట్ అని చెప్పి ఒకటి పెట్టి నాలుగు వందల యాభై ఎకరాలు విలువైన భూమి, వంద కోట్లు ఎకరం ఒక్కొక్క ఉంటది. అటువంటి భూమిని ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి దాంట్లో కూడా వేల
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.